ఇలా నాకు ఐదు ఎకరాలు ఉన్నది పొలం. ఐదు ఎకరాల పొలంలో నేను నాటు వేయించుకుంటాను. ఎందుకంటే నాటు మంచిగా వేస్తారు వాళ్ళు. మనకు ఆడోళ్ళు గిడోళ్ళు పెట్టుకుంటున్నాం, మనకు ఇబ్బంది అయ్యేది. వెనక మర నారు వంచేసుడు, నారు మోసుడు, ఈ మొగోళ్ళ కూళ్ళు ఇవన్నీ తప్పుతున్నాయి. ఎందుకంటే వీళ్ళతో కొద్దిగా మనకు సేఫ్టీ జరుగుతుంది కాబట్టి ఒక ఐదు ఎకరాలు వేసుకుంటే ఐదు రెండు పది వేలు మనకు అదనంగా మిగులుతున్నాయి.
నాలుగు
నారు పంచేసుడు వాళ్ళే, అంత పీకుడు వాళ్ళే, అన్నీ వాళ్ళే వేసుకుంటారు కాబట్టి మనకు కొంత షిఫ్ట్ అవుతుంది. దాని గురించి అది మొగలతో మేము వేయించుకుంటాను. ఇలా నా వేసుకుంటాను ఐదు ఎకరాలు దిగుబడి వస్తుంది మంచిగా.
చేయడం
ఇప్పుడు ఆడోళ్ళు వేసిన దానికి మొగలు వేసిన దానికి దిగుబడి వస్తుంది. ఎందుకంటే దోమకాటు రాకుండా వాళ్ళు సార్లు మంచిగా వేస్తారు కాబట్టి మనకు ఎక్కువ దోమకాటు రాదు, పొలం కూడా మంచిగా గంట పోతుంది, వరి ఎక్కువ మనకు దిగుబడి వస్తుంది.
వీళ్ళతోటి వేయిస్తే డబ్బులు ఎక్కువ పడుతున్నాయి, వీళ్ళతోటి వేయిస్తే తక్కువ పడుతున్నాయి, డబ్బులు తక్కువ పడుతున్నాయి.
ఉమ్.
వాళ్ళు ఎకరానికి ఐదు తీసుకుంటారు.
వాళ్ళు ఐదు ఐదు వేలు తీసుకుంటే వీళ్ళు నలభై ఐదు వందలతో ఇస్తారు.
నలభై వందలు ఎత్తారు.
ఉమ్.
వెనకాల నారు గుంజుడు, నారు
చాలా సేపు ఉన్నది వీళ్ళతోటి.
ఉమ్.
తప్పు, నారు గుంజుడు, నారు వేసుడు,
నారు నారే నార అందిస్తానా మరి నువ్వు?
నారు లేదు, వాళ్ళే వేసుకు వాళ్ళే వేసుకుంటారు. నారు వాళ్ళే, పీకుడు వాళ్ళు, అన్ని వాళ్ళే, మనకి ఏది చేయదు.
నారు.
వీళ్ళతోటి వేయిస్తే పైసలు సేఫ్ అవుతున్నాయి. రెండోటి ఏంటంటే వీళ్ళతోటి మనకు లాభాలు ఎక్కువ ఉన్నాయి.
ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిండ్రు వీళ్ళు. మొత్తం మగ మగవాళ్ళే, ఆడోళ్ళు ఎవరు లేరు.
బీహార్ బీహార్ వాళ్ళు.
వీళ్ళు నాటేయడానికి వచ్చిండ్రు ఇక్కడ దామెరకు. అది ఎకరానికి ఒక గంటన్నర చొప్పున వేస్తాను వీళ్ళు. గుత్తలే గుత్తబందిగా వేస్తాను. ఎకరానికి నలభై ఐదు వందలు తీసుకుంటాను, నాటేస్తాను వీళ్ళు. వాళ్ళతోటే నేను సుధా పక్క ఇదివరకు నాకు పక్క పొంటే సుధా వేసిండ్రు నాటు. నేను సుధా వేపియాలని ఇక్కడికి వచ్చిన. ఇక్కడికి వచ్చి ఆడోళ్ళతో వేయించేది ఉంటే ఇంకా వాళ్ళు ఆడోళ్ళు వేసేది ఉంటే ఒక పదమూడు మంది పద్నాలుగు మంది వాడతారు. పద్నాలుగు మంది మళ్ళీ వాళ్ళ వెనకాల ఇద్దరు కూలోళ్ళు లెక్క ఉండాలి. నారు వంచేసుడు, నారు మోసుడు, నారు గుంజుకచ్చుడు అదంతా ఉండేది. ఇప్పుడు వీళ్ళని చూస్తే నాకు సుతా సంతోషం అనిపిస్తుంది. అదే నలభై ఐదు వందలల్లా వీళ్ళు మొత్తం మనం ఏం పని ముట్టుకోవడం లేదు. మొత్తం వీళ్ళే చూసుకుంటారు, వీళ్ళే నారు పంచుకుంటారు, వీళ్ళే నారు వీక్తాళ్ళు, వీళ్ళే నాటేస్తాళ్ళు. వీళ్ళకు గుత్తబందిగా నలభై ఐదు వందలు అనేది జరుగుతుంది. ఇక్కడ నాటేస్తాళ్ళు.
हम धान लगाने के लिए आए। हमारे वहाँ इस टाइम बहुत ठंड है, यहाँ गर्मी है। यहाँ एक एक घंटे में एक एकड़ ज़मीन हम लगा देते हैं। हमारे लगाए देख के यहाँ सभी लोग अच्छे लग रहे हैं और अभी बहुत काम दे रहे हैं हमें।
कितने आदमी आए उधर से?
उन्नीस आदमी आए, उन्नीस बंदे एक यूपी से यूपी से आके यहाँ काम अच्छा लगा।
कहाँ से आए?
यहाँ भी सबको पसंद आ रहा है, अच्छा लग रहा है धान और हमें कुछ अच्छा लगता भी है काम करने में। यहाँ यहाँ मौसम सही है, हमारे उधर ठंड इस टाइम बहुत है, इसी वजह से हम यहाँ काम करने के लिए आए।
कितने आदमी आए पूरा?
उन्नीस आदमी आए।
उन्नीस आदमी।
हम एक घंटे में एक एकड़ खेत लगा देते हैं धान।